ఎక్కడికైనా వెళ్తున్నామంటే ఆ హడావిడి మామూలుగా ఉండదు కదా. హాయ్ అండి, నేను హరిత. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇంకా ఈ వ్లాగ్ ఏంటంటే నేను శ్రుతివనం వెళ్ళాం కదా, అయితే మీకు రూమ్స్ డీటెయిల్స్ అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒక వీడియో చేసి పెట్టాను కదా. ఇంకా అందులోనే ఈ వీడియో కూడా యాడ్ చేద్దామని చెప్పి అనుకున్నాను. ఆ రోజు తీసిన వ్లాగే అనమాట ఇది. అయితే ఏంటంటే చాలామంది ఇంకా ఇదంతా చూడ్డానికి ఇష్టపడరు కదా, అంటే వాళ్ళకు కావాల్సింది ఏంటంటే రూమ్స్ డీటెయిల్స్, అక్కడ వాతావరణం ఎలా ఉంటుంది ఏంటి అనేది మాత్రమే చూస్తారు కదా అని చెప్పి అది వీడియో అయితే సపరేట్గా పెట్టేశాను. నైట్ ఏంటంటే పులిహోరకు కావాల్సినదంతా మసాలా ఉంటుంది కదా, అది గ్రైండ్ చేసి పెట్టేశాను. తర్వాత పెరుగన్నంలోకి అని చెప్పేసి దానిమ్మ పళ్ళు ఒలిచేద్దాము అని చెప్పి వాటిని అయితే పక్కకు పెట్టేశాను. ఇంకా నైటే పెరుగు తోడు పెట్టేశాను. మనం ఎక్కడికైనా ట్రావెల్ చేసేటప్పుడు మన హోమ్ ఫుడ్ తీసుకెళ్ళాలి అంటే ఈ టిప్స్ని అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మనం పెరుగన్నం అలా తీసుకెళ్ళాలి అనుకున్నాం అనుకోండి, పాలు పెరుగు ఈ రెండు కలిపేసి తీసుకెళ్తే మన ఆఫ్టర్నూన్ కానీ నైట్ కానీ తినడానికి చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట. అలాగని మనం పెరుగుతోనే కలిపేసి తీసుకెళ్ళామనుకోండి, మనం తినే టయానికి ఒక ఫైవ్ అవర్స్ అయినా కూడా గ్యాప్ ఇచ్చే తింటూ ఉంటాం కదా, ఇంకా అప్పటికి అంతా కూడా పుల్లగా అయిపోతుంది. అలా కాకుండా పాలు పెరుగు ఈ రెండు కలిపేసుకొని తీసుకెళ్ళామనుకో బాగా కమ్మగా ఉంటుంది అనమాట తినేటప్పుడు. ఇంకా ఇక్కడ రైస్ ఏంటంటే కాస్త నానబెట్టేసాను అనమాట. నేను ఎక్కువ క్వాంటిటీ అయితే రైస్ కుక్కర్ యూస్ చేస్తాను. ఇది మా రైస్ కుక్కర్ ఏంటంటే పెద్దదనమాట. ఇంకా జాలి వస్తుంది కదా, అన్నం అలా మాడిపోకుండా జాలి అయితే ఇస్తారు. కానీ చాలామంది ఏంటంటే జాలి లేకుండా వండేస్తూ ఉంటారు. ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా అవన్నీ కూడా కిందికి వెళ్ళిపోతాయి, ఇంకా అన్నం కూడా మాడిపోదని చెప్పేసి అది జాలి అయితే యూస్ చేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే బియ్యము ముందే వేసేయకూడదండి, వేరే దాంట్లో కడిగేసుకొని తర్వాత ఇందులో వాటర్ వేసేసుకొని తర్వాత బియ్యం వేసుకోవాలి. లేదు అంటే జాలి కిందకైతే వెళ్ళిపోతాయి బియ్యం ఫస్ట్ వేస్తే. నేనైతే ఎప్పుడూ కూడా ఇదే ఫాలో అవుతాను. మనం కడగడానికి కానీ తర్వాత బియ్యం వేసినా కూడా కింద మాడిపోయే అవకాశం ఉంటుంది కదా, బియ్యం ఉడికినా కూడా ఎలా అంటే అలా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఒక దాంట్లో కడిగేసి తర్వాత వేసేస్తూ ఉంటాను. తర్వాత బియ్యం పుల్లలు పుల్లలుగా ఉంటే పులిహోరకు బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి అందులోనే కాస్త విడివిడిగా రావాలి మెతుకులు అని చెప్పి ఆయిల్ అయితే వేసాను. పులిహోరలు అయితే నేను చాలా రకాలుగా చేసుకుంటాను. అయితే ఇంకా కరివేపాకు రైస్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేస్తానన్నమాట. అయితే ఇవాళ వచ్చేసి నేను మసాలా పెట్టేసి పులిహోర అయితే చేస్తున్నాను. ఆవు పెట్టిన పులిహోర, ప్రసాదం పులిహోర అంటారు కదా, అదైతే చేస్తున్నాను అనమాట.
బియ్యం కడిగిన తర్వాత కాస్త నానడానికి టైం ఇస్తే మనకు అన్నం కూడా మితువుగా వస్తుంది అనమాట. మెత్తగా చాలా బాగా వస్తుంది. మనం తింటా ఉంటే మనకు అంత ఇబ్బంది అనిపించదు అనమాట. రఫ్గా ఉండదు, మితువుగా వస్తుంది. ఇంకా దీంట్లో అయితే పెరగన్నంకి కొంచెం మెత్తగా అవ్వాలి కదా బాగా, అందుకని చెప్పేసి దీంట్లో అయితే సపరేట్గా కడిగేసి పెట్టేశాను. ఇంకా నేనేంటంటే రైస్ కుక్కర్లో మెతుకులు మెతుకులుగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి పెరగన్నానికి అలా ఉంటే అస్సలు బాగోదు, కమ్మగా ఉంటుంది. మా ఏంటంటే మామూలుగా మెత్తగా ఉంటేనే బాగుంటుంది కదా పెరగన్నానికి, అందుకని చెప్పేసి దీంట్లో అయితే పెట్టేశాను. ఇంకా ఈ రెండు నానేలోపు నేనేంటంటే ఇలా జా అది ఉంటుంది కదా దానిమ్మ పండు, ఇవన్నీ వేస్తే కూడా బాగుంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కలుపుకోవచ్చులే అని చెప్పేసి ఊరికే ఇవన్నీ కూడా తీసి పెడుతున్నాను అనమాట, కాస్త టైం ఉంది కదా అని చెప్పేసి. ఇంకా మార్నింగ్ కాదు టెన్కి సెవెన్కే వస్తా అని చెప్పారు ఫస్ట్ అయితే. ఇంకా సెవెన్కే వెళ్ళాలేమో, ఇవన్నీ త్వరగా అవ్వవు కదా అని చెప్పి అనుకున్నాను. కాకపోతే వాళ్ళు టెన్ టెన్ థర్టీ అలా వచ్చారనమాట. ఇంకా అన్నీ పూర్తయిపోయాయి. నేను పూజ అయితే చేసుకున్నాను, మిగతా పనులన్నీ కూడా నావి కంప్లీట్ అయిపోయాయి. మా చెల్లి ఏంటంటే మెటర్నిటీ ఫోటోషూట్ చేయించుకోవాలి అని చెప్పి అనుకుందనమాట శ్రుతివనంలో. అయితే తన వాళ్ళకేంటంటే మామూలుగా శ్రీమంతం పెడతారు కదా, ఆ శ్రీమంతం అయితే లేదనమాట వాళ్ళ ఆనవాయితీ. ఇంకా ఫొటోస్ ఒక మెమొరీగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు మెటర్నిటీ ఫోటోషూట్ అయితే పెట్టుకున్నారు ఇవాళైతే. నేను వెళ్ళి చాలామందికి యూజ్ అవుతుంది కదా, ఎలా ఉంటాయి రూమ్స్ అవన్నీ కూడా ఒకసారి చూపిస్తే బాగుంటుంది అని చెప్పి నేను కూడా వెళ్ళాను. అయితే మా చెల్లి కొన్ని ఆర్డర్ ఇచ్చిందంట, కానీ రాలేదండి ఫోటోషూట్ కోసము. ఇంకా అందుకని చెప్పేసి నేను ఒకటి అలా చేస్తున్నాను అనమాట. టైం కూడా చాలా తక్కువగా ఉంది, వీటి పనులు చేస్తూ ఇవి కూడా చేస్తున్నాను. మీకు చూపిస్తాను చూడండి. ఇంకా బాయ్ ఆర్ గర్ల్ అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్తో చేస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం కదా, అలాంటిదే I vote boy I vote girl అని చెప్పి ఒక రెండైతే ట్రై చేశాను. అంటే టైం చాలా తక్కువగా ఉందండి. టైం ఉంటే బాగా చేసేదాన్ని, కానీ ఇంకా టైం తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటివి అయితే చేసుకోవచ్చు కదా. ఇంకా చిన్ను దగ్గర కొన్ని మార్కర్స్ ఉన్నాయన్నమాట, వాటిని అయితే హైలైట్ చేయడానికి యూస్ చేశాను. తను అప్పుడప్పుడు చెప్పింది అవన్నీ ఏవి ఇంకా ఆన్లైన్లో బుక్ చేస్తే రాలేదక్క అని చెప్పి చెప్పిందనమాట. ఇంకా మనం వీటన్నిటితోనే కదా ఫోటోషూట్ కంప్లీట్ అయ్యేది. ఇంకా మామూలుగా రెగ్యులర్గా ఫోజెస్ ఉంటాయి కదా, వాటితో కంటే ఇవే బాగుంటాయి అని చెప్పేసి ఇంకా వీటిని అయితే ఇలా రెడీ చేశాను. తర్వాత ఇలా రాశానండి. ఏదో డిజైన్ వేయాలి అనుకున్నాను, కాకపోతే సింపుల్గా ఉంటుందిలే ఊరికే రాస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా బాయ్కి ఒక కలరు గర్ల్కి ఒక కలర్ అని చెప్పేసి ఇలా అయితే రాశాను అనమాట.
మనం ఇలాంటివి ఇంట్లోనే చేసుకొని ఇంట్లోనే ఫోటోషూట్ కూడా చేసుకోవచ్చండి. మనం ఎక్కడికో వెళ్ళాల్సిన పని కూడా లేదు. ఇలాంటివన్నీ కూడా చేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఏదో బయట కొనే చేసుకోవాలి అనేది ఏం లేదు. చాలా బాగా వచ్చాయి. నేనైతే చిన్నవి స్టిక్కర్స్ ఉంటే వాటిని అతికిచ్చేసాను అనమాట. ఇంకా ఇలా అయితే ప్రిపేర్ చేశాను. ఒకటి పుల్ల ఉంటుంది కదా, ఆ పుల్ల తీసుకొచ్చి ఇంకా ఆజియోకు కొన్ని స్టిక్కర్స్ వస్తాయి కదా ఇన్వాయిస్లు, ఆ స్టిక్కర్ అయితే అతికిచ్చేసాను. తర్వాత కొంచెం అలా తిరుగుతుంది అని చెప్పేసి కొంచెం గమ్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఫ్యాన్ కింద ఏం ఆరబెట్టలేదు, అన్నము మొత్తం తీసేసి ఇలా ఒక చోట అయితే పెట్టేశాను. ఇప్పుడేంటంటే అందరి దగ్గర సెల్ ఫోన్స్ వచ్చేసాయి కదా, ఎప్పుడైనా కూడా మనం ఫోటో తీసుకోవచ్చు. మంత్లీ మంత్లీ ఒకటి అలా తీసుకోండి, ఒకటి రెండు అలా తీసుకోండి. మంత్కి ఇలా ఇలా ఉంది ఇలా ఉంది అని చెప్పేసి అలా ఒక్కొక్కటి అలా తీసుకోవచ్చు. కానీ ఇంకా మరీ విపరీతంగా ఫొటోస్ అయితే తీసుకోవద్దండి, ఎందుకంటే ఆ ఎఫెక్ట్ అనేది బేబీ మీద పడుతుంది. చాలామంది ఏంటంటే ఈ మధ్య ఎంతమంది ఉన్నారో అండి ఆ శృతివనంలో అయితే, వామ్మో అనిపించింది నాకు. అంటే పెళ్ళి ఫోటోషూట్స్ వేరు, మెటర్నిటీ ఫోటోషూట్స్ వేరు అనమాట. ఇంకా మెటర్నిటీ ఫోటోషూట్ అంటే క్లిక్ అయిన ప్రతిసారి కూడా బేబీకి ఇబ్బందే కదా, ఆ రేసు పడుతూ ఉంటాయి. ఎందుకంటే ఎంత వీలైతే అంత తక్కువగా చేసుకోండి. ఏంటంటే కాస్త బేబీకి కూడా గుర్తుంటాయి, అమ్మ ఇలా ఉండింది నేను కడుపులో ఉన్నప్పుడు అని చెప్పి బేబీకి ఒక గుర్తుంటుంది అని చెప్పేసి మనం ఆ ఉద్దేశంతో తీసుకుంటాము. కానీ బేబీ అయితే చాలా ఇబ్బంది పడుతుందండి. ఫోటోషూట్స్ మరీ విపరీతంగా అయితే చేసుకోవద్దండి. ఏంటంటే మనకు ఒకటి రెండు కొన్ని ఒక పది ఇరవై అలా అయితే సరిపోతుంది. కానీ కొంతమంది వందలు వందలు ఫోటో తీసుకుంటారండి. అసలు వందలు ఎందుకండి చెప్పండి? మనం ఎలా ఉన్న వాళ్ళం అలానే ఉంటాం కదా, ఫోజు మార్చినంత ఏమి ఉండదు కదా. కానీ బేబీకి కొంచెం ఇబ్బంది అనేది మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోండి. మనం తీసుకోవాలి, బేబీకి గుర్తుంటుంది, పర్లేదు. నేను చెప్పేది అర్థమవుతుందో లేదో మీకు నాకు తెలియదు. ఇంకేంటంటే ఎక్కువ కొన్ని మాత్రమే తీసుకోండి, బేబీ కోసం గుర్తుగా అని చెప్పేసి కొన్ని మాత్రమే తీసుకోండి. మనం ఇంట్లోనైనా ఫోటోషూట్ చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు అందరి దగ్గర సెల్ ఫోన్స్ ఉన్నాయని కదా, ఎప్పుడైనా కూడా ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఇంకా నేను ప్రసాదం పులిహోర అయితే రెడీ చేస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి పులి పులిహోర అయితే. ఇలా మనం ఎక్కడికైనా కాస్త ఎక్కువ జర్నీ ఉందనుకోండి, మనం బయట ఫుడ్ తినకుండా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని వెళ్ళామనుకోండి, టయానికి తీసి ఒక స్పూన్ వేసేసుకొని అలా తినేసేయచ్చు అనమాట. టమ్మీ హ్యాపీగా ఉంటుంది, మనం హ్యాపీగా ఉంటాము. ఇలా రెడీ చేసిన తర్వాత అన్నీ కూడా పైన అయితే వేసేద్దాం అనుకున్నాను. కాకపోతే కలిపి పెట్టినా ఏమవ్వదులే అని చెప్పేసి కాస్త లేట్గానే వెళ్తున్నాం కదా అని చెప్పి ఇంకా దాంట్లోనే ఈ బుడ్డల గుండు ఇవన్నీ ఉంటాయి కదా, కాజు ఇవన్నీ కూడా కలిపేసాను.
మనకు ఈ బుడ్డల గుండ్లు తర్వాత కాజు ఇవన్నీ కూడా క్రిస్పీ క్రిస్పీగా ఉండాలి అంటే మనము పైన అలా వేసుకొని వెళ్తే చాలా బాగుంటాయి. మనం తినేటప్పుడు అలా కలిపేసుకోవచ్చు అనమాట. ఇంకా నేనేంటంటే కొన్ని దద్దోజనం అదే పెరుగన్నం ఉంటుంది కదా, అందులో అయితే వేసేస్తున్నాను, కొన్నేమో ఇందులో అయితే వేస్తున్నాను. పులిహోరలో ఎక్కువగా ఇలా పప్పులు ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుందండి. నాకు ఎప్పుడూ కూడా అలానే ప్రిపేర్ చేస్తాను నేను. ఇంకా అంతా కూడా బాగా కలిపేసి మా వారి కోసమని కాస్త అయితే తీసి పెడుతున్నాను. ఈ సీజన్లో పులిహోర ఒక్కసారైనా తీసుకోవాలి, ఎందుకంటే ఇందులో మిరియాలు, జీలకర్ర, తర్వాత నువ్వులు వీటన్నిటిని కూడా వేసి మిక్సీకి అయితే పట్టేశాను. ఆ పొడి అయితే ఇందులో అయితే వేసాను అనమాట. ఇంకా పులిహోరకి ఖచ్చితంగా వేయాల్సింది ఏంటంటే ఇంగువ అండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఇంగువతో తిరువాత పెడితే చాలా బాగుంటుంది అనమాట. ఇదైతే మా వారి కోసం అని చెప్పాను కదా. ఇంకా తర్వాత ఇవన్నీ కూడా ఒక క్యారీలోకి అయితే పెట్టేస్తున్నాను. ఇక రోజు కూడా అన్నం, పప్పు, కర్రీ, చారు ఇవన్నీ కూడా ఏం తింటాం చెప్పండి. అప్పుడప్పుడైనా కూడా నేను ఇలా అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. వీటిలోకి బజ్జీలు బెస్ట్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటాయి. మా ఇంట్లో అయితే అలానే చేస్తాను నేను, బజ్జీలు అయితే ప్రిపేర్ చేస్తాను. ఇవాళ ఏంటంటే చాలా తక్కువ టైం ఉంది అని చెప్పేసి చేయలేదన్నమాట. ఇంకా మరీ ఆఫ్టర్నూన్ వచ్చేసరికి బజ్జీలు కూడా మెత్తగా అయిపోతాయి కదా, మనం ఇంట్లో తింటున్నామంటే అప్పుడప్పుడు వేసేసుకొని తినేసేయచ్చు కదా అని చెప్పి ఇంకా ఇప్పుడైతే నేనేం చేయలేదన్నమాట. ఈ క్లైమేట్లో అయితే చాలా బాగుంటుంది ఇది, కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. కొంచెం వీటి టేస్ట్ బ్యాలెన్స్ చేయడానికి ఇందులో కాస్తంత బెల్లం కూడా వేసాను. ఇంకా తర్వాత ఇక్కడైతే పెరుగన్నం అయితే కలిపేస్తున్నాను. ఇంకా నైట్ పాలు ఉంటాయి కదా, అవైతే కలిపేస్తున్నానండి. మాకు పాలు వచ్చేసరికి కాస్త లేట్ అవుతుంది అనమాట, అందుకని చెప్పేసి ఇంకా అవి మళ్ళీ చల్లారాలి ఇవన్నీ ఉంటాయి కదా అని చెప్పి ఇంకా ముందుగా పాలు అయితే కలిపేసాను ఉన్నంత వరకు. ఇంకా లేకపోతే పాలు ఎక్కువగా పెరుగు తక్కువగా వేసి కలిపేదాన్ని. ఇంకా పెరుగు కూడా ఎక్కువగా ఉందని చెప్పేసి పాలు తక్కువగా పెరుగు ఎక్కువగా వేసి కలిపేస్తున్నాను. ఇందులో అయితే ఉల్లిగడ్డలు ఇవన్నీ ఉంటాయి కదా, వేసి కలిపేస్తే ఆ పులుపు అనేది ఆనియన్స్కి బాగా పడుతుంది అనమాట. ఇంకా నేనేంటంటే పాలు తక్కువగా కాస్త పెరుగు ఎక్కువగా వేసాను, ఎందుకంటే పెరుగు ఎక్కువగా ఉంది అని చెప్పి. ఇంకా మేము వెళ్ళే టయానికి కూడా టూ అవర్స్ ఉంటే తింటాం కదా అని చెప్పేసి మేము అలానే వేసాను నేను. ఇంకా ఇక్కడ పచ్చిమిరపకాయలు అయితే తిరువాతలో వేయడం మర్చిపోయాను అనమాట, అందుకని చెప్పేసి పచ్చివే వేస్తున్నాను. ఇంకా తర్వాత ఇందులో అయితే ఎక్కువగా ఆవాలు వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా నేను సపరేట్గా పక్కన తీసి పెట్టేశాను అనమాట. కాయలు కూడా ఎక్కువ వేయనండి ఇందులో అయితే నేను. ఇంకా ఆవాలను సపరేట్గా తీసి అయితే వేసేసాను. అలా కనిపిస్తూ ఉంటే బాగుంటుంది అనమాట, తినడానికి బాగుంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది.
ఇంకా దానిమ్మ పండ్లు అయితే ఒక క్యారియర్కి అయితే పెట్టేశాను ఒక బాక్స్లో అయితే. ఇంకా అవన్నీ తినేటప్పుడు వేసుకొని తినేసేయచ్చులే అని చెప్పి అలా అయితే పెట్టేశాను అనమాట. ఇందులోనే కలిపేసామనుకోండి అంతగా బాగోదు, మనం తినేటప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఎంత వీలైతే అంత లూజ్గా కలిపేసుకోవాలి, ఎందుకంటే మనం తినే టయానికి కాస్త టైట్గా అయిపోతుంది అనమాట. ఆ రైస్ అనేది మజ్జిగను బాగా పీల్చేసుకుంటుంది. ఫైనల్గా ఇందులో పీనట్స్, తర్వాత కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేసి బాగా కలిపేసి అయితే పెట్టేశాను. ఇంకా ఇది కూడా మా వారికి సపరేట్గా తీసేసి తర్వాత అయితే ఒక క్యారియర్లో అయితే పెట్టేశాను. నేను ఎప్పుడు చేసినా ఇలాంటివన్నీ కూడా పోపు అయితే పైన వేస్తాను, ఎందుకంటే కలిపేసామనుకోండి మెత్తగా అయిపోతుంది కదా. ఇందులో కూడా అలానే వేస్తున్నాను, తినేటప్పుడు కలిపేసుకొని తినేసేయచ్చు కదా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అన్నట్టు ఈ వీడియో ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.